వర్షాలు సీజన్ స్టార్ట్ అయింది. నైట్ వర్షం పడింది అంటే మార్నింగ్ వరకు మొక్కలు నవ్వుతూ పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది మొక్కల్ని చూసినప్పుడు. చూసారు కదా మన చిట్టి రోజా మొక్కని. ఇప్పటి వరకు మీరు చూసినట్టయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫ్లవర్స్ అనేది ఇచ్చింది ఈ మొక్క. సో ఇప్పుడు అలా కాకుండా ఇంకొంచెం ఎక్కువ ఫ్లవర్స్ రావాలి అనే కోరికతో మొగ్గ స్టార్ట్ అయితే నేను అన్నీ తీసేయడం జరిగింది. సో త్రీ ఫోర్ డేస్ కొంచెం బిజీగా ఉండి ఈ మొక్కను పట్టించుకోలేకపోయాను. సో ఆలోపే మీరు చూసారు కదా మొగ్గ అంతా స్టార్ట్ అయింది. ఇగో ఇలా వచ్చినాయి మొగ్గలు. తీసేయడం నాకు కొంచెం బాధగానే ఉంది, కానీ తప్పడం లేదు. ఎందుకు అంటే ప్రూమింగ్ చేస్తేనే మొక్క అనేది కొంచెం గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడే ఎక్కువ ఫ్లవర్స్ అనేది రావడం జరుగుతుంది. సో అందువల్ల ఇది స్టార్టింగ్లోనే ఉంది కాబట్టి నేను తీసేస్తున్నాను. ఎందుకు అంటే మొగ్గలు వచ్చేసినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి అంటే మొక్క బలమంతా వెళ్ళిపోయి గ్రోతింగ్ అనేది కొంచెం ఆగిపోవడం జరుగుతుంది. సో అందువల్లే తీయాల్సి వచ్చింది. ఇంకా ఈ మొక్కకి పెస్ట్లు అంటూ ఎక్కువగా ఏం రాలేదండి. వన్ టూ టైమ్స్ మాత్రం పేనుబంక లాంటిది, అది ఎక్కడ అంటే మొగ్గ వస్తుంది కదా మనకు రోజ్ మొగ్గ, ఆ రోజ్ మొగ్గ చుట్టూ పట్టుకొని ఉండేది. సో అలాంటప్పుడు one week one week gap ఇస్తూ నేను టూ త్రీ టైమ్స్ అనే టూ త్రీ టైమ్స్ అయితే నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేశాను. సో అలా చేసినప్పుడు వెళ్ళిపోయింది. ఇంకా రీసెంట్గా వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఏం జరిగింది అంటే శంఖం పురుగులు మొత్తం అటాక్ అయ్యాయండి. శంఖం పురుగులు అటాక్ అయితే లైట్గా అవి తీసేయడం, వేపాకు పొడితో చల్లి తీసేయడం, అలా చేయడం వల్ల ఈ మొక్కను అనేది సేఫ్గా కాపాడగలిగాను. సో నేను అలా ఎక్కువ బ్రాంచెస్ చూడాలి అన్న టైంలో ఇలా మొగ్గలు అయితే వచ్చేసినాయి. ఇలా డిప్స్ కట్ చేసుకుంటే అక్కడ రెండు బ్రాంచెస్ అనేటివి వస్తూ ఉంటాయి. అలా ఆ విధంగా మొక్క అనేది చాలా బుషిగా వస్తుంది. అలా వస్తేనే ఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి. సో ఈసారి ఈ విధంగా పెంచాలనుకుంటున్నాను ఈ రోజా మొక్కను నేనైతే. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మట్టిని లూజ్ చేయాలి, కంపోస్ట్ అనేది ఇవ్వాలి. ఈసారి ఎగ్షెల్ కంపోస్ట్ ఇద్దాము అనుకుంటున్నాను నేను. సో అది ఇచ్చినప్పుడు వాటర్ కూడా లైట్గా స్ప్రే చేయాలండి. ఎక్కువగా వాటర్ ఇచ్చినట్టయితే ఏమవుతుందంటే మనం ఇచ్చిన పౌడరు మొక్కకి యూజ్ అవ్వక ముందుకే వాటర్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది కొంచెం తక్కువగా ఇవ్వాలి. చూడండి థర్టీ ఫార్టీ మొగ్గలు అయితే వచ్చినాయి. ఒకే దగ్గర నాలుగైదు మొగ్గలు అయితే వచ్చినాయి. సో బాధగానే ఉంది. తీసేసాను. సో ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు మట్టిని లూజ్ చేయాలి. మట్టిని లూజ్ చేయాలి. కొంచెం దూరంగా చేయాలి. మరి మొక్క మొదలు దగ్గర నుండి చేయకూడదు. మొక్క కదులుతుంది లేదు అంటే రూట్స్ ఏమైనా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఇందులో ఎర్త్ వామ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇబ్బంది కాకుండా జాగ్రత్తగా చేయాలి. అలా చేసిన తర్వాత ఎగ్షెల్ పౌడర్ అనేది కొంచెం చుట్టుగానే ఇవ్వాలండి, మరీ దగ్గరగా ఇవ్వకూడదు. మొదలుకు దగ్గరగా కాకుండా ఒక టూ ఇంచెస్ గ్యాప్తో మనం ఇచ్చేసేయాలి. ఇచ్చేసి లైట్గా వాటర్ ఇవ్వాలి, స్ప్రే చేస్తూ ఉండాలి. ఎక్కువగా మట్టి అంతా తడిగా ఉండేలాగా ఇస్తే సరిపోతుంది. అప్పుడే ఈ ఈ కంపోస్ట్ అనేది ఎగ్షెల్ పౌడర్లో కాల్షియం ఉంటుంది. ఆ కాల్షియం వల్ల ఈ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చి స్టెమ్ అనేది స్ట్రాంగ్గా ఉండి మొగ్గలు ఫ్లవర్స్ అనేటివి ఎక్కువగా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా పెంచుతున్నాను నేను రోజా మొక్కను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు, యూజ్ఫుల్ అనిపిస్తే. ఎక్కువ ఫ్లవర్స్ వచ్చాక తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. Thank you.
చాలా.